ఆ బండ్లకు మన ముఖం చూపించుకోలే పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే గంజాయి విషయంలో బాగా కేర్ చేసుకుంటూ మీ పిల్లలు ఏం చేస్తాను, ఏం చూస్తాను, విలేజ్లో చాలా మంది వచ్చి వాళ్ళు వచ్చి గంజాయి సప్లై చేస్తాను అని దగ్గర పెట్టుకోవాలి. తీసుకో చేతులు పట్టుకో. ఈ సైబర్ దానికి మళ్ళీ గంజాయి ఇంపార్టెంట్. ప్రతి విలేజ్లో ఇస్తాను. టీఎస్ ల్యాబ్ అని పెట్టిండు. దానికి ఒక ఇద్దరు సీఐలు సపరేట్గా ఇస్తారు. ఈ గంజాయి కేసు ఎంత పెద్ద కేసు అంటే మనం మానభంగం రేపు చేస్తాం, రేపు కానీ ఈ మొత్తం నాశనం అవుతారు, వ్యాపించిపోతారు. నీ నుంచి నీకు, నీ నుంచి నీకు, వాడి నుంచి ఇంకొక అబ్బాయికి అలవాటు చేసి చేసి మొత్తం వ్యవస్థ అనేది వీడు మర్డర్లు చేస్తాడు, డెకాయిట్ చేస్తాడు, రాబర్లు చేస్తాడు, దొంగతనం చేస్తాడు. ఆ మత్తులో ఏం తెలియట్లేదు. తల్లిని చూడడు, పిల్లని చూడడు, బిడ్డని చూడడు. అట్లయిపోయింది వ్యవస్థ. తండ్రిని కొడతాడు, టీవీలన్నీ ఎత్తేస్తాడు. మనమేమో ఇజ్జత్కి బయట చెప్పుకుంటే గంజాయి అని చెప్తే బయట పరువు పోతుందని చెప్పి మనం ఆలోచిస్తాం. నా ఇంట్లో జరిగిన ముచ్చట కూడా ఉంది. మా చిన్న కొడుకు కూడా అడిక్ట్ అయింది గంజాయి. వాడిని పట్టుకొని పోయి హైదరాబాద్లో ఆడి హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ ఇప్పిస్తాను. పైసలు ఉన్నాం కాబట్టి ఏదో నడుస్తుంది, పైసలు లేని పరిస్థితి. కాబట్టి మనం ఇప్పటి నుంచే ఎవరికో అయింది ఎవరు ఏదో రోజు మనకి ఇజ్జత్ కొడుకు చూపిస్తున్నారు. కరోనా అయిపోతే వ్యాపించిపోయింది వాళ్ళు. ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి. ఈ గంజాయి కూడా ఒకసారి అయితే అదన్నా మనం కలిసికట్టుగా పోరాడి దాన్ని ఇది చేస్తాం. ఇప్పుడు ఎన్నో కేసులు ఉంటాయి, ఎలా ముచ్చట కాదు, రాజరేటింగ్ ఎలా ముచ్చట కాదు. దాని పరిష్కారం దొరకదు. ఒక్కసారి మన చేతి వస్తే దొరకదు. గిట్టుబాటు రోజు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఇవాళ కాకుండా రేపైనా దానికి పరిష్కారం ఉంటుంది. కానీ గంజాయికి ఏం దొరకదు. ఒకసారి మనము దీన్ని ఇచ్చబెడితే అది వ్యాపించిపోయినాక ఇక అందరు చేతులు ఎత్తేస్తారు. ఇక మన నవ సమాజం అంతా యంగ్స్టర్స్ అందరూ దీనికి అజాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ పోయిన తర్వాత బాధపడితే పోలీసు వాళ్ళని ఇంతవరకు ఇక్కడ సమస్యల వరకు మేము ఏమైనా వేయగలుగుతాం. వాడు ఎక్కడో ఇస్తాడు నైజీరియన్ పార్టీలో. ఆ పైసలు మనం తీసుకురావాలంటే ఇక నేను పోవాలంటే 5 లక్షలు అవుతుంది, నువ్వు పోయేది 50,000 తక్కువ అమౌంట్ అక్కడ పోలేము, చేయలేము. కాబట్టి పోకుండా జాగ్రత్త పడాలని చెప్తున్నారు. ఇప్పుడు ఈ సీజన్లో ఆల్రెడీ గట్టి పంచాలు కామన్గా ఉంటూనే ఉంటాయి విలేజ్ కదా. చిన్న చిన్న వ్యక్తి పోలీస్ స్టేషన్ దాకా రాకుండా మీరే సమస్య పరిష్కారం చేసుకొని ఇక్కడనే ఏదన్నా మీ పెద్ద మనుషుల ద్వారా వాళ్ళ ద్వారా కూర్చొని సెటిల్మెంట్ చేసుకోండి. చిన్న చిన్న కొట్టుకొని తన్నుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి అనవసరమైన కేసులు అయ్యి రేపు మీరు కోర్టుల పంట మీరు కేసుల పంట మీరు తిరుగుతారు. మీ పిల్లలు ఏం చెప్పుకుని అర్థం కాదు. కూర్చుని మాట్లాడుకొని సమస్య పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేయండి. లేదు సార్ ఈ సమస్య మాతో కాదు మీ ద్వారా అయితే అన్నప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గర, ఓకేనా? మెయిన్గా గంజాయి విషయంలో మాత్రం ప్రతి ఒక్కరు అమ్మ పిల్లలు తాగుతున్నట్టు కాదు, మన పిల్లల్ని కరెక్ట్గా మరి ఏం చేస్తాను అనేది చూసుకోవాలి. ఆడపిల్ల కూడా తండ్రి ఆడపిల్లను కొంచెం ఎదిగిన తర్వాత ఏమి.